క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
నిత్య జీవం ఆయనను అనుగ్రహించను.
ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభు యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే, దేవుడు నిన్ను ఎందుకు కాపాడుతున్నాడో తెలుసా? దేవుడు నిన్ను ఎందుకు కాపాడుతున్నాడో తెలుసా? ఎందుకు కాపాడుతున్నారు? చెప్పే అంశంలోని ప్రతి ఒక్క దాంట్లో ఒక అర్థం అనేది ఉంటుంది. అది మన మనసులో మన మైండ్లో ఫీడ్ అయిపోవాలి. అందుకనే అంశం పేరు కూడా చెప్పేది అనమాట. అయితే కృతజ్ఞతాస్తుతులు గురించి చెప్పారు. కృతజ్ఞతాస్తుతులు ఎవరికి చెల్లి ఎప్పుడు చెల్లించాలి అంటే, నిత్యం దేవుని నీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకు చెల్లించాలి? ఆయన మన కాపాడుతున్నారు కాబట్టి. ఎప్పుడు చెల్లించాలి? నిత్యం చెల్లించాలి. అలాగే ఇప్పుడు దేవుడు మనలను ఎందుకు కాపాడుతున్నారు? నిన్ను దేవుడు ఎందుకు కాపాడుతున్నాడు? ఎందుకు కాపాడుతున్నారు చెప్పండి. ఓ మూడు విషయాలు చెప్పండి. దేవుడు ఎందుకు కాపాడుతున్నాడు మనల్ని? ఎందుకు కాపాడుతున్నారంటే, మొట్టమొదటి విషయం ఏంటనంటే, మనకు గుర్తు రావాల్సిన విషయం ఏంటనంటే, మనం ఆయన పిల్లలం. మనం ఎవరు? ఆయన పిల్లలం.
ఆయన
తల్లి తండ్రి తన పిల్లలు పిల్లలను వదిలిపెట్టుకుంటారా? వదిలిపెట్టుకోరు. అలాగే దేవుడు మనలను వదిలిపెట్టడు.
వదిలిపెట్టు
అందుకనే దేవుడు ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను.
ప్రేమించను.
అలా ప్రేమించారు కాబట్టి, మనందరినీ ప్రేమించారు కాబట్టి, మనం ఏ ఒక్కరు కూడా నరకానికి వెళ్ళిపోకూడదు కాబట్టి పరలోకం చేరాలని యేసుక్రీస్తు ప్రభువారిని అనుగ్రహించారు. అంటే పరలోకం చేరాలంటే ఎలా చేరతాం? అక్కడే చెబుతారు. అక్కడ చాలా విషయాలు అర్థం ఉన్నాయి. నా చిన్నప్పుడు ఎంత నుంచి చిన్నప్పటి నుంచి పిల్ల అందరం మేమందరం తమ్ముడు అందరం మొత్తం చిన్న చిన్న పిల్లలప్పుడు ఇప్పుడు అంజయ్య ఆరాధ్య అంతప్పుడు చిన్నపిల్లలందరం కూడా ఒక చాట కూర్చున్నప్పుడు బాగా ఇష్టమైన, అప్పుడు నుంచి ఇప్పుడు వరకు ఇష్టమైన వాక్య వచనం ఏది అని అంటే ఇదే, యోహాను సువార్త మూడు పదహారు. అప్పుడు అదే చదివండి, ఇప్పుడు అదే చూద్దాం. అంత ఇష్టం. ఇందులో చాలా అర్థం ఉంది. దేవుడు మన ప్రేమించారు, మనము పరలోకం చేరాలని ఆయన కుమారుని లోకాన్ని పంపించారు. అయితే అక్కడ ఆ ఒక్క వచనంలోనే ఉంది, ఆ పరలోకం చేరాలంటే ఏం చేయాలో చెబుతున్నారు. ఏం చేయాలంటే క్రీస్తు పట్ల విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచితే ఏం జరుగుతుందనంటే నిత్య జీవం చేరతాం. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారిని అనుగ్రహించారు. దేవుడు మన ఎందుకు ప్రేమిస్తున్నారు అన్ని విషయాల్లో మొట్టమొదటి విషయం ఏంటంటే మనం దేవుని పిల్లలు. రెండో విషయం ఏంటంటే మనం మనలను క్రీస్తులో ఏర్పరచుకున్నారు. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో ఉంటుందన్నమాట. అక్కడ జగత్పునాది వేయబడక మునుపే క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నారు. క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నారు. ఇక్కడ ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క దానికి ఒక అర్థం అనేది ఉంటుంది. క్రీస్తులోనే మనలను ఏర్పరచుకున్నారు. ఎప్పుడు ఏర్పరచుకున్నారు? ఎప్పుడు? జగత్తుకి పునాది వేయబడక మునిపే మనల్ని ఏర్పరచుకున్నారు కాబట్టి మనం ఈ రోజున ఇక్కడ ఉన్నామన్నమాట.
పునాదులు.
అంటే క్రీస్తులో ఏర్పరచుకున్న తర్వాత మనం ఎలా ఉండాలి? ఇప్పుడు అక్కడ మూడు పదహారులో చెప్పిన విషయం ఏంటి? అక్కడ నిత్య జీవం పొందుటకు క్రీస్తును అనుగ్రహించారు. ఇప్పుడు క్రీస్తులో మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నారు? ఎందుకు ఏర్పరచుకున్నారు? పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, ప్రేమ కలిగి ఉండాలనే ఆయన మనలను క్రీస్తులోనే ఏర్పరచుకున్నారు. ఎందుకు కాపాడుతున్నారు? ఎందుకు కాపాడుతున్నారంటే మనం ఆయన పిల్లలు. మనల్ని ఎప్పుడు ఏర్పరచుకున్నారు? జగత్ పునాది వేయబడక మునిపే ఏర్పరచుకున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఆది కాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో అక్కడ ఏమని చెబుతున్నారంటే, ఆది కాండం ఒకటో అధ్యాయం మొత్తం చదువుకుంటూ వస్తే అక్కడ ఏమని కనపడుతుందంటే మనం ఎవరి పోలిక, ఎవరి స్వరూపం?
దేవుడు దేవుడు
దేవుని పోలిక, దేవుని స్వరూపం. అందుకనే దేవుడు మనల్ని ఏం చేస్తుండో కాపాడుతూ ఉన్నాడు అన్నమాట. ఇంకా విషయం ఏంటంటే దేవుడు నిత్యము కూడా మనల్ని ఏం చేస్తున్నారంటే కాపాడుతూనే ఉన్నారు. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టలేదు. ఎప్పుడు దేవుడు మనల్ని వదిలిపెట్టారు అనే విషయం ఉంది అని అంటే లేదు.
ఇంకో విషయం తెలుసండి, తన కుమారుణ్ణి, తన కుమారుని అంటే ఏకైక కుమారుణ్ణి యేసుక్రీస్తు ప్రభువారిని వదిలిపెట్టారు, కానీ మనలను మాత్రం వదిలిపెట్టలే. ఎక్కడుంది విషయం? బైబిల్ గ్రంథంలోని గెత్సెమ యేసుక్రీస్తు ప్రభువారిని సిలువు తీసుకెళ్లేటప్పుడు గెత్సెమనే తోటలో ప్రార్థన చేసేటప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళి అక్కడ ఒక పక్క ఒక చేతు ఎవరిని పట్టుకున్నారు? మనల్ని పట్టుకున్నారు. ఇంకొక చేత్తో యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకున్నారు. ఎవరు? తండ్రి అయిన దేవుడు. అలా పట్టుకున్న తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేస్తున్నారు. చేస్తూ ఉంటే ఆయన చెమట రక్త బిందువలే కారి కింద పడ్డదంట. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారిని ఒక పక్కేమో మనం, ఒక పక్కేమో యేసుక్రీస్తు ప్రభువారు. ఇప్పుడు ఎవరిని కాపాడాలి, ఎవరిని విడిచిపెట్టాలి? దేవుడు ఎవరిని విడిచిపెట్టారు తెలుసండి? తన కుమారుణ్ణే విడిచిపెట్టారు. యేసుక్రీస్తు ప్రభువారినే విడిచిపెట్టారు. చెయ్యి ఎన్నిగా ఎంతసేపు? కొన్ని గంటల సేపు విడిచిపెట్టారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఉండి పలికిన మాట ఏంటి? దేవా దేవా నా చెయ్యి ఎలా విడిచిపెట్టే, ఎందుకు విడిచిపెట్టేవయ్యా? ఎన్ని ఎంత బాధపడ్డాడంటే అంత బాధపడ్డాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఒక విషయం ఏంటంటే, మా చిన్నప్పుడు ఒక వీడియో వచ్చేది. ఇంత చిన్న చిన్న వయసులో ఉన్నప్పుడు ఒక వీడియో వచ్చేది, ట్రైన్ వీడియో వచ్చేది. అది చాలా అర్థం ఉండేదన్నమాట. ఇదే అర్థం అందులో. ఏమర్థం అంటే, తండ్రి రైల్వే దాంట్లో పని చేస్తారనమాట. ఆయనకు ఒక కుమారుడు. ఈ కుమారుడు ఏం చేస్తారంటే ఆడుకుంటా ఆడుకుంటా పట్టాల మీదకి వెళ్తారు. తెలుసు మీకు ఇదంతా, వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత పిల్లవాడు వెళ్తా వెళ్తూ ఉన్నప్పుడు నడుచుకుంటూ వెళ్తుంటే ట్రైన్ వచ్చే సమయంలో ఆ పట్టాలు ఏం చేస్తాయి అంటే ఇలా విడిగా ఉన్న ఏం చేస్తాయి అంటే అలా కలుసుకుపోతాయి అనమాట. ఒక సన్న ఒక్కొక్క చోట ట్రైను దాన్ని ఏమంటారు, క్రాష్ అయ్యే సమయంలో అలా కలిసిపోతాయి. ఈ పిల్లోడు అలా వెళ్ళేటప్పుడు పట్టాలను అట్ట కాలు పట్టందనే ఇరుక్కుపోయింది. ఇప్పుడు ట్రైన్ వస్తూ ఉంది. ఇప్పుడు ఈ తండ్రి చూసిండు. ఇప్పుడు ఆ కా ట్రైన్ది పట్టాలది అది లాగేది అట్లా లాగిండు అనుకోండి, కుమారుడు కాలు వచ్చిద్ది, కుమారుడు బతుకుతాడు.
ఆ కోతిని పిలువండి.
కానీ ట్రైనులో ఉన్న వారందరూ కూడా బోగీలు తప్పుకొని చనిపోతారు. ఏం చేయాలి ఇప్పుడు ఆ తండ్రి? అంత జనాన్ని ఏం చేయాలి? కుమారుడిని కాపాడితే జనం చచ్చిపోతారు.
జనాన్ని కాపాడితే కుమారుడు చనిపోతాడు. ఏం చేయాలి అని కొడుకునే వదులుకున్నాడు. నానా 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 అని కేకలేస్తున్నా కానీ తండ్రి ఏమీ చేయలేకపోయాడు. ట్రైన్ వచ్చింది, పిల్లోని మీద గుద్దుకొని వెళ్ళిపోయాడు, చనిపోయాడు. ఇలా పట్టుకొని ఆ తండ్రి వాళ్ళ ఇంకా చూస్తూ ఉంటే ఏడుపు అసలు ఆగలేకపోయింది.
పెన్సిల్ పెన్సిల్ పెన్సిల్
చూశారండి? అంటే ఇక్కడ ఉన్న అర్థం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారినే, ఆ కుమారుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు, ఆ తండ్రి ఎవరంటే యెహోవా తండ్రి, ఆ జనం ట్రైన్లో ఉంది ఎవరంటే మనమే.
ఆమె ఆమె
మనల్ని కాపాడుకొనుట కాపాడటానికి కుమారుణ్ణే బలిచ్చ కుమారుణ్ణే ఆ వదిలేశాడు. చూశారండి? మన కోసం మనల్ని అంతగా ప్రేమించారు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత మనలను కూడా ఆయన ఏం చేశారు? ప్రేమించారు. రాత్రి చెప్పాను, యోహాను మొదటి పత్రిక మూడు పదహారులో మనందరి కోసం యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. మనలను నిత్యము కూడా ఆయన కాపాడుతూనే ఉన్నారు. ఎప్పటి నుంచి కాపాడుతున్నారు అంటే తల్లి గర్భంగా పిండంగా ఏర్పడ్డ కాడి నుంచి ఆయన నిత్యం కూడా ఆయన ఏం చేస్తున్నారు?
ఫోన్ ఫోన్ మంచిగా తీసుకోకు. డాడీ ఫోన్ తీసుకో.
మనలను కాపాడుతూ ఉన్నారు.
డాడీ ఫోను
పిల్లల పిల్లల విషయాల్లో పిల్లలు కాపాడుతూ ఉన్నారు. తర్వాత నువ్వు ఎదుగుతున్న కొందుగా నిన్ను కాపాడుతూ ఉన్నారు. తర్వాత వివాహం విషయాల్లో దేవుడు కాపాడుతూ ఉన్నారు. తర్వాత ఆ మధ్య వయసులో దేవుడు కాపాడుతున్నారు. వృద్ధాప్యంలో కూడా దేవుడు కాపాడుతున్నారు.
ఇట్రా ఇట్రా ఇటు ఇటు అన్నాడు.
ఏమని చెప్తున్నారు? ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని నేను నిన్ను ముద్దాడతానని చెప్తున్నారు.
ఇటు చక్కని
ఏ విషయాల్లో దేవుడు మనల్ని విడిచిపెట్టారు? ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. నిత్యం ఆయన ప్రతి ఒక్క విషయాల్లో కూడా అన్ని సమయాల్లో కూడా దేవుడు మనలను కాపాడుతూనే ఉన్నారు.
ఇలా మళ్ళిద్దరిని తీసురా.
దేవుడు కునుకడు, నిద్రపోడు. ఆయన అలా కునికాడు అనుకోండి, లోకం పరిస్థితి భయంకరంగా అయిపోతుంది. ఆయన కునుకడు, నిద్రపోడు. నిత్యం కూడా ఆయన మనల్ని ఏం చేస్తూ ఉన్నారంటే కాపాడుతూనే ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, అంతగా ప్రేమించిన దేవునిని మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టుకునే వారిగా ఎవరు కూడా ఉండకూడదు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.